మడత మన వైపున ఉండేలాగా క్లాత్ని మడత పెట్టుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి మెడ పొడవు అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? మెడ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం మెడ పొడవు ఎక్కడైతే మార్క్ చేస్తుంటామో అక్కడ నుంచి మనం మెడ వెడల్పు పెట్టుకోవాలి. మెడ వెడల్పు వచ్చేసి రెండున్నర పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి స్కేల్తో. తర్వాత ఇక్కడ నుంచి కిందకి నాలుగించులు, ఇటువైపున నాలుగించులు మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి కిందకి ఒక నాలుగించులు పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక నాలుగించులు మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లైన్స్ అనేటివి వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మనం స్క్వేర్ మేడ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పట్టీ తీసుకోవాలన్నమాట. ఓకేనా? స్క్వేర్ మేడ కాబట్టి స్ట్రైట్ పీస్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇరవై ఐదు ఇంచుల పొడవు అనేది తీసుకోండి. అంటే ఇరవై ఐదు ఇంచెస్ పొడవు అనేది తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పు అనేది తీసుకోండి క్లాత్. ఓకేనా? ఒక క్లాత్ అనేది స్ట్రైట్ పీస్ క్లాత్ అనేది తీసుకోండి. పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు ఉండాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పు అనేది ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఒక క్లాత్ తీసుకున్న తర్వాత, అంటే కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కాలు ఇంచు ఖర్చుతో కుట్టు అనేది వేసుకోవాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ పైకి ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ముందరికి ఒక వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే పట్టి అనేది ఇందాక కుట్టాం కదా, ఇక్కడ పెట్టేసుకొని చూడండి, ఎక్కడైతే మనం మార్కింగ్ చేస్తుంటామో దాని వరకు కుట్టాలన్నమాట ఒక కాలు ఇంచు ఖర్చుతో. ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వరకు కుట్టాలి. ఒక కాలు ఇంచు ఖర్చుతో ఫస్ట్ ఆ మార్కింగ్ వరకు కుట్టండి. కరెక్ట్గా ఆ మార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి ఏంటి అని అంటే మీరు సూది అనేది క్లాత్లోకి దిగాలన్నమాట. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఓకేనా? సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ మనకి కార్నర్ అనేది ఉంది కదా, ఇక్కడ స్క్వైర్ తిరుగుతుంది కదా ఈ కార్నర్. ఓకేనా? కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గరికి ఏం చేయాలి అని అంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది అయితే వేసేసుకోండి పట్టీ మీద. ఓకేనా? కరెక్ట్గా ఆ కార్నర్ ఏదైతే తిరుగుతుందో అక్కడ.
ఓకే, ఇప్పుడు మనం ఈ ఫింగర్ని కరెక్ట్గా ఆ లైన్ ఏదైతే వేసుంటామో ఆ లైన్ మీద ఇలా ఫింగర్ని ఇలా పెట్టుకొని మన దగ్గర ఉంది కదా పట్టీ అనేది, ఆ పట్టీని ఇలా మనం ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ మనకి ఎంతైతే పట్టీ అనేది ఉందో, ఓకేనా, చూడండి ఇక్కడ మనకి పట్టీ ఎంతక్కడికైతే ఎండ్ అవుతుందో అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా మనం ఒక లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆ లైన్ ఏదైతే వేసుంటామో అక్కడికి కరెక్ట్గా ఈ ఫింగర్ని ఇలా పెట్టేసుకొని ఈ పట్టీ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి కార్నర్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి, అంటే షేప్ అనేది మీకు స్క్వేర్ షేప్ కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఒక కాలించు ఖర్చుతో ఇలా వచ్చేసేయాలన్నమాట. ఓకేనా? ఇలా కాలించు ఖర్చుతో ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవాలి. ఓకేనా? చూడండి, మీరు ఈ టూ ఫింగర్స్ అనేటివి పెట్టుకోండి ఇలాగా, ఎందుకంటే గ్రిప్ కోసం అనమాట. ఇక్కడ కుట్టే కుట్టు అనేది మనము స్ట్రైట్గా కుట్టాలండి. ఓకేనా? ఇక్కడ దాకా కుట్టేసి కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే క్లాత్లోకి సూది అనేది దిగి ఉండాలన్నమాట. ఓకేనా? క్లాత్లోకి సూది అనేది దిగి ఉండాలండి. ఓకేనా? అప్పుడు మనం పాదాన్ని పైకి లేపుకోవాలి. సూది క్లాత్లోకి దిగి ఉంటేనే మనకి కరెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అక్కడ ఇలా తిప్పుకునేటప్పుడు. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైతే మనం ఇటు సైడ్ మార్కింగ్ చేస్తున్నామో అక్కడ వరకు ఒక కాలించు ఖర్చుతో కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ అంతేనండి, ఇందాక మనం ఎలా అయితే చేసామో అక్కడ కార్నర్లో ఇక్కడ కూడా అంతే అనమాట. ఓకేనా? సూది అనేది క్లాత్లో దిగి ఉండాలి. ఓకే, ఇప్పుడు ఏదైతే కార్నర్ అనేది ఉందో ఆ కార్నర్ దగ్గరికి కరెక్ట్గా ఇలా ఒక గీత అనేది ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆ లైన్ మీదకి ఇలా ఫింగర్ని ఇలా పెట్టేసుకొని ఈ పట్టీని ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ పట్టి కార్నర్ ఏదైతే ఉందో పట్టి ఎడ్జ్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫింగర్ని లైన్ మీద ఇలా పెట్టేసి ఈ క్లాత్ని అంటే ఈ పట్టి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఒకటికి రెండు మూడు సార్లు వీడియోని చూడండి, ఏం చెప్తున్నాను అనేది జాగ్రత్తగా వినండి. వీడియోలో చూస్తూ కానీ మీరు ప్రాక్టీస్ చేశారంటే పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక కాలించు ఖర్చుతో ఇట్లాగా కుట్టేసేయాలి. ఓకేనా? కరెక్ట్గా మీరు ఎక్కడైతే మార్కింగ్ చేస్తుంటారో అక్కడ వరకు కరెక్ట్గా సూది అనేది క్లాత్లో దిగాలండి. ఓకేనా? దిగిన తర్వాత పాదాన్ని పైకి లేపుకొని ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకొని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. ఓకేనా? స్టార్టింగ్లోనే ఎవరికి కూడా నీట్ ఫినిషింగ్ కనిపించదండి. మీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయంగా చేయంగా మీరు నీట్ ఫినిషింగ్ అనేది చూడగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఏదైనా సరే పట్టి క్లాత్ అనేది ఏమైనా ఉన్నట్లయితే అంతవరకు మనం ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి కార్నర్స్ అనేటివి ఉంటాయి కదా, ఈ కార్నర్స్లో ఏంటి అని అంటే మనము కట్ చేసుకోవాలన్నమాట క్లాత్ని. ఓకేనా? కరెక్ట్గా ఆ కార్నర్స్లో మనం ఇలాగా క్రాస్గా ఇలా ఇటువైపున అటువైపున ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా?
కార్నర్లో. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం ఏదైతే కుట్టు కుట్టుంటామో ఆ కుట్టు దాకా క్లాత్ని కట్ చేయాలన్నమాట. ఓకేనా? కుట్టు అనేది కట్ కాకూడదండి. ఆ కుట్టు దాకా అయితే మాత్రం క్లాత్ అనేది కట్ అవ్వాలి. అప్పుడే మీరు రిటర్న్ తిప్పినప్పుడు పట్టీ అనేది ఆ కార్నర్స్లో ముడతలు లేకుండా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. కరెక్ట్గా ఆ కార్నర్స్లోనే మీరు క్రాస్గా కటింగ్ అనేది చేయాలి. ఓకేనా? అప్పుడే మీరు నీట్ ఫినిషింగ్ చూడగలుగుతారు. ఆ కుట్టు దాకైతే క్లాత్ కట్ అవ్వాలండి, కానీ కుట్టు కట్ కాకుండా చూసుకోండి. ఓకేనా? ఆ తర్వాత మనం మరి చుట్టూతా కూడా ఇలా క్రాస్గా క్లాత్ని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా కట్స్ పెట్టేసుకోవాలి. మరి చుట్టూతా కూడా అక్కడక్కడక్కడ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్రాస్ కానీ కట్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ పట్టీ ఏదైతే ఉందో ఈ పట్టీని ఇలా మనం లోపలికి ఇలా పంపించాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం రివర్స్ సైడ్ పెట్టాలి. ఓకేనా? రివర్స్ సైడ్ ఇలా తిప్పుకొని చూడండి, ఇలా ఈ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనం చివర్లను కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది రావాలన్నమాట కార్నర్స్లో. ఓకేనా? ఈ విధంగా మనకి ఫోల్డింగ్ అనేది కనిపించాలి. ఇప్పుడు మనం ఈ పట్టీకి చివర్లన కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ కుట్టు అనేది వేసేయాలండి మెడ మొత్తం కూడా. చూడండి, ఇక్కడ కూడా ఏంటి అంటే మనకి ఇక్కడ కార్నర్ ఉంది కదా, అక్కడ దాకా మనం తీసుకురావాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలన్నమాట. ఓకేనా? సూది క్లాత్లోకి దించిన తర్వాత మీరు పాదాన్ని పైకి లేపుకొని ఇటు సైడ్ తిప్పుకొని ఇక్కడ నుంచి ఈ కార్నర్ ఏదైతే ఉందో అక్కడ వరకు కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు కుట్టేటప్పుడు ఆ ఫోల్డింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫోల్డింగ్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? లేదంటే కుట్టేటప్పుడు ఆ ఫోల్డింగ్ అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? ఆ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఆ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి కుట్టడం అనేది అయితే చూడండి. ఓకేనా?
ఇలా మనం కుట్టేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా రైట్ సైడ్ పెట్టుకోండి. ఇలా రైట్ సైడ్ పెట్టుకొని ఇక్కడ ఈ చివర్లను కూడా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడా మనం చివర్లను కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ కుట్టేటప్పుడు వచ్చేసి రైట్ సైడ్ పెట్టాలండి. ఓకేనా? రైట్ సైడ్ పెట్టే కుట్టాలన్నమాట. ఓకే, ఇక్కడ దాకా వచ్చేసి సూది అనేది కిందకి దిగాలండి. ఓకేనా? తర్వాత మనం పాదం పైకి లేపుకొని పొజిషన్ మార్చుకొని కుట్టాలన్నమాట. ఈ విధంగా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకే,
పదించుల పొడవు పదించుల వెడల్పుతో ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. ఓకేనా? పదించుల పొడవు పదించుల వెడల్పుతో ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకోండి. ఇప్పుడు మన వైపు నుంచి అవతల వైపుకి సమానంగా ఈ క్లాత్ని మడత పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఒక మడత అనేది మన వైపున ఉంటుందన్నమాట. ఓకేనా? ఒక మడత మన వైపున ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి ఐదు ఇంచులు మార్కింగ్ చేయండి. మెడ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. మెడ పొడవు ఐదు ఇంచులు పెట్టండి. మెడ పొడవు ఎక్కడైతే మార్క్ చేస్తుంటారో అక్కడి నుంచి మెడ వెడల్పు పెట్టాలి. ఓకేనా? మెడ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచు పెట్టుకోండి. మెడ పొడవు ఐదు ఇంచులు, మెడ వెడల్పు రెండున్నర ఇంచు పెట్టుకోవాలి. ఓకే, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో స్ట్రైట్గా లైన్స్. తర్వాత ఇక్కడ నుంచి పైకి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి పైకి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా స్కేల్తో లైన్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే నెక్ షేప్ అనేది అయితే కనిపిస్తుందండి. ఇది వచ్చేసి డైమండ్ నెక్ అని అంటాము, మనం మూడు మూలల మెడ అని కూడా అంటాం అనమాట. ఓకేనా? మనకి ఇక్కడ త్రీ కార్నర్స్ ఉంటాయి కాబట్టి మూడు మూలల మెడ అని కూడా మనము ఈ నెక్ ని పిలవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఈ నెక్ కి మెడపట్టి అనేది వేయాల్సి ఉంటుంది అనమాట. నెక్ చుట్టూతా కూడా మెడపట్టి అనేది వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు స్ట్రైట్ పీస్ అనమాట. ఓకేనా? ఈ విధంగా స్ట్రైట్ గా ఒక పీస్ అనేది కట్ చేసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఒక స్ట్రైట్ పీస్ అనేది అయితే కట్ చేసుకోవాలి. ఈ యొక్క స్ట్రైట్ పీస్ యొక్క పొడవు వచ్చేసి మీరు ఎంత పెట్టాలి అని అంటే ఈ స్ట్రైట్ పీస్ యొక్క పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు పెట్టుకోండి. ఓకేనా? ఒకటిన్నర ఇంచు వెడల్పు, ఇరవై ఐదు ఇంచుల పొడవు అనమాట. ఈ స్ట్రైట్ పీస్ వచ్చేసి పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు పెట్టుకోండి. వెడల్పు వచ్చేసి మనము ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఒక పీస్ అనేది అయితే కట్ చేసుకోండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనము ఒక స్ట్రైట్ పీస్ అనేది మనం తీసుకుంటాం కదా మెడపట్టి కోసంగా. ఇప్పుడు ఈ క్లాత్ ని ఇలాగా మనము ఫోల్డింగ్ అనేది చేయాలి, మడత పెట్టాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనేది చేయాలి కుట్టడం అనేది. చూడండి, ఈ యొక్క పట్టి ఏదైతే ఉందో అది ఈ నెక్ మీద ఇలా పెట్టండి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టాలి. మనకి ఇక్కడ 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 కార్నర్స్ అనేటివి ఉంటాయన్నమాట. ఓకేనా? మనం ఈ మూడు దగ్గరలో కూడా ఏంటి అంటే క్లాత్ ని కొంచెం ఫోల్డింగ్ అనేది చేయాలి. అప్పుడే మనకి ఈ షేప్ అనేది అయితే తిరుగుతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి ఎక్కడైతే కార్నర్ బిట్ ఉందో, ఓకేనా, ఎక్కడైతే మనకి షేప్ అనేది ఉందో అక్కడికి కరెక్ట్ గా మనము ఇలా పెట్టుకొని ఫింగర్ ని ఇలా స్ట్రైట్ గా పెట్టకూడదండి, ఫింగర్ ని ఇలా క్రాస్ గా పెట్టాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇలా క్రాస్ గా పెట్టుకొని ఈ విధంగా కొంచెం క్లాత్ ని ఏంటి అని అంటే ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ మనం ఇట్లా రిటర్న్ తిప్పాలి. ఓకేనా? ఇలా క్రాస్ గా ఉంది కదా షేప్ అనేది, ఇక్కడికి తీసుకురావాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇట్లా తీసుకురావాలి. మనం కుట్టేటప్పుడు ఇలా వచ్చేసి ఇక్కడికి కరెక్ట్ గా సూది అనేది క్లాత్ లోకి దించుకొని తర్వాత పాదాన పైకి లేపుకొని ఇక్కడ నుంచి కుట్టాలన్నమాట. మళ్ళీ ఇక్కడ మనకి ఎక్కడైతే మధ్యలో కార్నర్ ఉందో అక్కడ మాత్రం మనం ఏం చేయాలి అని అంటే క్లాత్ ని ఇలాగా స్ట్రైట్ గానే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్ గా ఆ కార్నర్ కి వచ్చేసరికి ఇలా స్ట్రైట్ గా ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. ఇక్కడ మాత్రం క్రాస్ గా ఇలా ఫోల్డ్ చేయాలండి క్లాత్ ని, ఇక్కడ మాత్రం స్ట్రైట్ గానే ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఇటువైపున కూడా మనము క్రాస్ గానే క్లాత్ ని ఫోల్డ్ చేస్తాం, మధ్యలో మాత్రమే మనం ఈ విధంగా స్ట్రైట్ గా క్లాత్ ని ఫోల్డ్ చేస్తాం అన్నమాట. మళ్ళీ మనం ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి ఎక్కడైతే ఇక్కడ కార్నర్ ఉందో అక్కడికి వచ్చేసరికి మళ్ళీ మనం ఈ విధంగా క్రాస్ గా ఇలా పెడతాం అనమాట. ఓకేనా? చూడండి, ఇలా ఇలా క్రాస్ గా ఇలా ఫింగర్ని ఇలా పెట్టుకొని ఇలా క్రాస్ గా కొంచెం ఇలా క్లాత్ ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ యొక్క పట్టిని ఇలా స్ట్రైట్ చేసేస్తాం అనమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకే, చూడండి, మనం ఒక కాలించు ఖర్చుతో ఇక్కడ దాకా కుట్టాల్సి ఉంటుందన్నమాట. చూడండి, మనం ఇక్కడ ఎక్కడైతే మనకి కార్నర్ అనేది ఉంటుందో దానికంటే కూడా మీరు ఒక హాఫ్ ఇంచ్ ముందరికే ఆపేయండి. ఎందుకంటే ఎగ్జాక్ట్ గా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాత్ ని ఫోల్డ్ చేయాలి అంటే కుదరదు అనమాట, వీలుగా ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఎక్కడైతే కార్నర్ అనేది ఉందో చూడండి, మనకి కార్నర్ అనేది ఉంది కదా షేప్, ఈ షేప్ కంటే ముందరే ఒక హాఫ్ ఇంచ్ ముందరికి మనము కుట్టడం ఆపేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు కాలించు ఖర్చుతో కుట్టుకుంటూ రావాలి. ఈ షేప్ కంటే ముందరకే ఆపేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలాగా కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి షేప్ అనేది అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఏదైనా ఫింగర్ని, ఈ ఫింగర్ అయినా పర్వాలేదు, ఈ ఫింగర్ అయినా పర్వాలేదు, ఏదో ఒక ఫింగర్ని మీరు ఇలా పెట్టుకొని, ఓకేనా, మీకు చూపుడు వేలైతే ఇంకా కన్వీనియంట్గా ఉంటుందండి. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి కార్నర్ షేప్ అనేది ఉంది కదా, అక్కడికి కరెక్ట్గా ఇలాగా, ఓకేనా, ఈ ఫింగర్ని ఇలా క్రాస్గా పెట్టాలండి. ఇలా స్ట్రైట్గా పెట్టకూడదు. ఓకేనా? ఇలా క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్గా పెట్టుకొని ఈ విధంగా ఈ క్లాత్ని ఈ కార్నర్కి టచ్ అయ్యే విధంగా మనము ఈ యొక్క మెరపట్టి క్లాత్ని ఇట్లాగా మనం ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి మనము ఈ క్లాత్ని ఈ విధంగా ఇలా తిప్పాలన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా తిప్పుకోవాలి ఇక్కడికి. అప్పుడు మనకేమవుతుంది, ఇక్కడికి కరెక్ట్గా కూడా క్లాత్ అనేది ఇలాగా ఫోల్డింగ్ అనేది అవుతుంది అనమాట. అంటే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఇలా క్రాస్గా ఫోల్డింగ్ అనేది చేయాలి క్లాత్. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనము ఇట్లా వచ్చేసి ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వచ్చేయాలన్నమాట. చూడండి, ఓకేనా? ఎక్కడైతే మనకి ఇక్కడ షేప్ అనేది ఉందో అక్కడికి మనం సూదిని కిందకి దించాలి. దించేసి ఇప్పుడు పాదాన్ని పైకి లేపుకొని ఈ విధంగా మనం ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే కార్నర్ పాయింట్ అనేది ఉందో ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అని అంటే స్ట్రైట్గా క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేయాలి. అక్కడికి కరెక్ట్గా అంటే ఈ పాయింట్ దగ్గరికి క్లాత్ అనేది కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది జరగాలన్నమాట. అప్పుడే మీకు షేప్ అనేది తిరుగుతుంది. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ మనం ఇటు సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మీకు ఒకటికి పదిసార్లు కుడితేనే అర్థమవుతుందండి. ఓకేనా? స్టార్టింగ్లోనే రావాలి అని అంటే రాదు. ఈ పాయింట్ దగ్గర కరెక్ట్గా సూది అనేది కిందకు ఉండాలన్నమాట క్లాత్లోకి. ఇప్పుడు పాదాన్ని పైకి లేపుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి కూడా ఇందాక నేను చెప్పిన విధంగా మీరు ఈ విధంగా క్రాస్గా ఇలా పెట్టుకోవాలన్నమాట.
క్రాస్గా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇటువైపున ఇలా తిప్పుకోవాలి. ఓకేనా? ఈ ఫోల్డింగ్స్ అన్ని మీకు అర్థం కావాలి, ఫోల్డింగ్స్ కరెక్ట్గా మీరు చేయాలి, నీట్గా రావాలి అని అంటే ఒకటికి పది సార్లు అంటే ఒక టెన్ టైమ్స్ అయినా సరే ఈ నెక్ డిజైన్ అనేది మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఒక పది సార్లు ఇలా మీరు కుట్టారనుకోండి మీకు బాగా ఫినిషింగ్ అనేది అయితే వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత చూడండి, కరెక్ట్గా ఇక్కడికి సూది అనేది కిందకి దిగాలన్నమాట క్లాత్. ఇప్పుడు పాదాన్ని పైకి వేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి, మనం కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా పట్టీ ఏదైనా మిగిలి ఉంటే ఈ పట్టీని షోల్డర్కి ఈక్వల్గా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనకి వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ మనము క్రాస్ గా క్లాత్ ని ఫోల్డ్ చేస్తాం, ఇటువైపున కూడా క్రాస్ గా క్లాత్ ని ఫోల్డింగ్ చేస్తాం అనమాట. ఓకేనా? మధ్యలో మాత్రమే మనము స్ట్రైట్ గా క్లాత్ ని ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే మీకు షేప్ అనేది కరెక్ట్ గా కనిపించాలి అని అంటే ఈ యొక్క పట్టీని రిటర్న్ తిప్పిన తర్వాత మీరు ఒక రెండు విషయాలు అనేవి బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఒకటి ఏంటి అంటే ఎక్కడైతే మనకి కార్నర్ పాయింట్ షేప్ అనేది ఎక్కడైతే కనిపిస్తుందో ఆ షేప్ దగ్గరికి కరెక్ట్ గా మీరు క్లాత్ ని ఫోల్డింగ్ చేసి ఉండాలి. ఓకేనా? కరెక్ట్ గా ఆ షేప్ దగ్గరికి క్లాత్ అనేది ఫోల్డ్ అయ్యి ఉంటేనే ఓకేనా మీకు కరెక్ట్ గా షేప్ అనేది అయితే కనిపిస్తుంది. మీరు ఆ షేప్ దగ్గరికి కాకుండా ఆ షేప్ కంటే ముందర కానీ అవతల కానీ మీరు ఈ క్లాత్ ని కానీ ఫోల్డింగ్ చేశారు అంటే షేప్ అవుట్ అయిపోతుంది. అదే విధంగా మనం ఇప్పుడు కట్ చేసుకుంటాం అనమాట. కాలించి ఖర్చు పెట్టి మనం కుట్టాం కదా, ఇప్పుడు మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఏంటి అంటే ఎక్కడైతే మనం ఫోల్డింగ్ చేసి కుట్టున్నామో అక్కడికి కరెక్ట్ గా క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా మీరు కట్ చేయకపోయినా కూడా ఏమవుతుందంటే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటాయన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడికి నేను కరెక్ట్ గా ఫోల్డింగ్ అనేది చేసాం కదా, ఇక్కడికి కరెక్ట్ గా ఏంటి అంటే ఇలా క్రాస్ గా మనము క్లాత్ ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ గా క్లాత్ ని కట్ చేసుకోవాలి. ఓకేనా? మనం స్ట్రైట్ గా ఫోల్డింగ్ చేసాం కాబట్టి ఓకే, ఈ విధంగా మనం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా క్రాస్ గా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పుడైతే నీట్ గా ఫోల్డింగ్ చేసుకొని షేప్ దగ్గరికి నీట్ గా కట్ చేసుకుంటారో అప్పుడే మీకు షేప్ అనేది నీట్ గా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా మనం కుట్టేసిన తర్వాత ఈ యొక్క పట్టీని లోపలికి రిటర్న్ తిప్పాలన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఈ విధంగా మనం రిటర్న్ తిప్పాలి.
క్లాత్ని రివర్స్ సైడ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ చివర్లను, ఓకేనా, ఈ పట్టి ఎడ్జ్లో కుట్టు అనేది అయితే వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? ఈ యొక్క పట్టి చివర్లను కుట్టు అనేది అయితే వేసుకుంటూ రావాలి. ఓకే, చూడండి, ఈ చివర్లన కుట్టు అనేది అయితే వేసుకుంటూ రావాలి. ఓకే, చూడండి, ఈ ఫోల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ దాకా కుట్టి ఇక్కడికి కరెక్ట్గా కూడా ఏంటి అని అంటే సూది అనేది క్లాత్లోకి దించాలన్నమాట. ఓకేనా? చూడండి, ఓకే, ఇలా దించిన తర్వాత సూదిని క్లాత్లోకి పాదాన్ని ఇలా పైకి లేపుకొని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఈ చివర్లన కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ దాకా కుట్టాలన్నమాట. ఓకేనా? ఈ ఫోల్డింగ్ దగ్గరికి కరెక్ట్గా సూది అనేది దిగాలి క్లాత్లోకి. ఓకే, ఇప్పుడు పాదాన్ని పైకి లేపుకొని ఇలా ఇలా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, అక్కడ వరకు కుట్టి కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గరికి సూది అనేది క్లాత్లోకి దిగాలి. ఓకే, ఇప్పుడు పాదాన్ని పైకి లేపుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా?